ప్రపంచమంతటిలోనూ మణిపూస వంటి శ్రీవిల్లిపుత్తూరులో జన్మించినటువంటి గోదాదేవిట. ఏమిటి ఎందుకు అంత మాట వెయ్యడం అంటే, ఆ శ్రీవిల్లిపుత్తూరు ప్రపంచంలో మణి వంటిది అనడానికి ఒక రహస్యం ఉంది. మొట్టమొదట ఈ భూమి అంతా కూడా సముద్రంలో మునిగిపోతుంటే ఆనాడు రాక్షసులు దీన్ని చాప చుట్టినట్టు చుట్టి పట్టుకుపోతుంటే వరాహమూర్తి భగవానుడు నీళ్లల్లోకి ప్రవేశించి ఆ రాక్షసుల్ని దునుమాడి తన మూపురమున ధరించి భూమిని పైకెత్తారు. పైకెత్తిన తరువాత భూదేవిని పైకెత్తారు కాబట్టి, భూమిని భరించారు కాబట్టి భూమి ఆయనకి భార్య, ఆయన భర్త. అందుకని ఆ భూమిని యథాస్థితిలో ఉంచి తన అవతార సమాప్తి చేసే ముందు భూదేవిని అడిగారు, నీకు ఇంకేమైనా కోరికుందా అని. అడిగితే భూదేవి ఆనాడు ఒక కోరిక కోరింది. స్వామి, నువ్వు ఇవాళ ఏ రూపంలో ఉన్నావో అదే రూపంతో నాతో కొంతకాలము పాటు గడపవలసినది అని అడిగింది. తప్పకుండా అలాగే గడుపుతానని ఆదివరాహమూర్తి అవతారములో ఉన్నప్పుడు భూదేవితో కలిసి దక్షిణ భారతదేశంలో ఇప్పుడు శ్రీవిల్లిపుత్తూర్ అన్న క్షేత్రము ఎక్కడుందో అక్కడ ఉన్న అడవులలో స్వామి భూదేవితో కలిసి తిరుగుతుండేవారు. భగవానుడు ఎక్కడ ఏ రూపంలో ఉన్న యోగులు గుర్తిస్తారు. అందుకని అవతారమును దాల్చి అంటే అక్కడే ఉన్నాడా, అంతటా ఉన్నవాడు అక్కడ కనబడతాడు. ఇప్పుడు కరెంట్ ఉంది, కరెంటు ఇదంతా కరెంట్ ఉంది, తీగలంతా కరెంట్ ఉంది, కానీ ప్రస్ఫుటంగా ఎక్కడ కనపడుతోంది? ఈ లైట్ లో కనపడుతోంది. ఈ లైట్ లోనే కరెంట్ ఉందండి, ఆ తీగలతో కరెంట్ లేదంటే ముట్టుకుంటే తెలుస్తుంది. అందుకని ముట్టుకోకూడదు. ఇక్కడ ఇలా దీపం ఉంది కాబట్టి ప్రస్ఫుటంగా తెలుస్తుంది విద్యుత్ ఉందని. అంత మాత్రం చేతి ఇదంతా లేదనే, ఆ వైరంతా ఉంది విద్యుత్తు. అలా ఒక్కొక్క నాడు భగవానుడు ఒక్కొక్క చోట అవతారమూర్తి ప్రస్ఫుటంగా కనపడతాడు. అలా ఆదివరాహమూర్తిగా ఆయన అరణ్యములలో సంచారము చేస్తున్నప్పుడు యోగులందరూ అక్కడికి చేరారు. చేరి వాళ్ళు భూదేవి సహిత ఆదివరాహ స్వామిని చాలా కాలము పాటు సేవ చేశారు. ఇలా ఈ విషయం తెలిసి మునులు, మహర్షులు, ఋషులు, యోగులు అన్ని లోకాల నుంచి అక్కడికి చేరిపోయారు. చేరిపోవడంలో అదొక పెద్ద పట్టణం అయిపోయింది. అదొక పెద్ద పట్టణం అయిపోయిన తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా ఆదివరాహమూర్తి యొక్క స్వరూపాన్ని చూసి ఆయన అవతార పరిసమాప్తి చేయవలసినటువంటి సమయం వచ్చింది. అందుకని ఋషుల నోటి వెంట ఒక మాట వచ్చింది, స్వామి నువ్వు ఆదివరాహమూర్తిగా కాకుండా వేరొక స్వరూపంతో కనపడు అని అడిగారు. అడిగితే ఆయన వెంటనే వటపత్రశాయిగా మారారు. మారి ఆ ఆదివరాహమూర్తి యొక్క స్వరూపం ఆ వైకుంఠనాథుడిలోకి చేరిపోయింది. చేరి ఆయన శ్రీ వైకుంఠానికి వెళ్ళిపోయారు. భూదేవికి భూమి యొక్క అధిష్టాన దేవత అయినటువంటి భూదేవి కూడా ఆయన పాదముల దగ్గర కూర్చుని పాదములు ఒత్తుతూ ఉంటుంది.
అలా వెళ్ళిపోయే ముందు ఒక విచిత్రం జరిగింది. ఋషులందరూ అక్కడ ఉండి భగవానుడున్నాడని యాగాలు చేస్తుంటే వెంటనే అక్కడికి రాక్షసులు వచ్చారు. ఇవి రెండు ఎప్పుడూ చేరుతాయండి భగవానుడున్న చోట. అందుకే భగవానుడికి సూర్యుడు చంద్రుడు కళ్ళు. రాక్షసులు ఉంటారు, భక్తులు ఉంటారు ఒకే చోట. ఆ రాక్షసుల పట్ల సూర్యుడనే కన్నుతో చూస్తుంటాడు తేజోవంతంగా, భక్తుల పట్ల చంద్రుడనే కన్నుతో చూస్తుంటాడు ప్రశాంతంగా. అందుకే గోపికలు పూర్ణచంద్రుడి వంటి ముఖంతో ఉన్నారంటే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందారు. రాక్షసులు వచ్చి ఆ మహర్షుల్ని వేధిస్తున్నారు, రక్తమాంసాల్ని తెచ్చి యజ్ఞగుండాల్లో పడేస్తున్నారు. ఈ ఋషులందరూ ఆ అరణ్యంలో తిరుగుతున్నటువంటి ఆదివరాహమూర్తి పాదములు పట్టి ప్రా ప్రార్థించారు, స్వామి నీ అవతార పరిసమాప్తి అయిపోతోంది, ఈ రాక్షసుల్ని దునుమాడమని. ఆయన అన్నారు, ఈ మాత్రం రాక్షసుల్ని దునుమాడడానికి నేను రావలసిన అవసరం లేదు, నా సుదర్శనాన్ని పంపిస్తున్నానన్నారు. వెంటనే చక్రం బయలుదేరి వచ్చింది. వచ్చి అందులో అన్నారు, ఆ వ్యాఖ్యానంలో ఒక విచిత్రమైన మాట రాశారు. అదిట ముందు ఎవరిని చంపిందంటేట ఆ రాక్షసుల యొక్క రథముల చక్రములను పడగొట్టిందిట. ఎందుకంటే మీరు చక్రాలు నేను చక్రాలు ఏమిటి, ఇన్ని చక్రాలు ఉండడానికి వీల్లేదు, ఒక చక్రమే ఉండాలని ముందు చక్రాలు పడగొట్టింది. రథాలు పడిపోతే వాళ్ళిద్దరు కింద పడ్డారట. కొన్ని కోట్ల మంది రాక్షసుల్ని సంహరించేసింది చక్రం. సంహరించేస్తే దాని నిండా రక్తం మాంసం అంటుకుపోయి మళ్ళీ స్వామి ధరించడానికి అనుకూలమైన స్థితిని పొందడానికి ఆనాడు ఆదివరాహమూర్తి వరుణుణ్ణి పిలిచారట. పిలిచి ఒకసారి చక్రం కడగాలి, ఇక్కడ ఏదైనా నీటిని ఏర్పాటు చేయమన్నారు. స్వామి, సుదర్శనాన్ని కడగడానికి సామాన్యమైనటువంటి నీళ్ళు ఏమిటి, గంగా యమునా సరస్వతుల్ని పిలుస్తున్నానని గంగా యమునా సరస్వతుల్ని పిలిచారట. అదే ము తిరుముక్కోళ తీర్థము అని శ్రీవిల్లిపుత్తూరులో తీర్థం ఏర్పడింది. అందులో సుదర్శనాన్ని కడిగారు. అందుకని ఆ తీర్థంలో స్నానం చేసినటువంటి వాళ్ళకి ఆధ్యాత్మిక జ్ఞానం వస్తుంది అంటారు. సుదర్శనం అంటే మంచి దర్శనము. సుదర్శనాన్ని కడిగారు కనుక దీనితో చూసేటటువంటి దర్శనం ప్రపంచాన్ని చూస్తుంది. ఇక్కడి నుంచి ఆంతరనేత్రంతో చూసేటటువంటి దర్శనం పరమాత్మని చూపిస్తుంది. అది సుదర్శనం కడగడం. అందుకని ఆ కోనేటిలో స్నానం చేస్తారు. సరే, ఆదివరాహమూర్తి తిరిగి వైకుంఠనాథుడిగా వెళ్ళిపోయారు. ఇక్కడ శేషసాయిగా ఆయన అంశ ఉండిపోయింది. అదే మున్నూరు దేవాలయం అని కృష్ణమూర్తి గుడి ఉండిపోయింది శ్రీవిల్లిపుత్తూరులో. అప్పటికి దాని పేరు శ్రీవిల్లిపుత్తూరు కాదు. వెళ్ళిపోయి ఉండగా ఒకనాడు భూదేవి ఆయన పాదములొత్తుతూ ఎందుకో ఒక ప్రశ్న వేసింది. స్వామి, మీకు అనేక రకములైనటువంటి కైంకర్యములు జరుగుతుంటాయి కదా, పుష్పార్చన చేస్తారు, తులసితో అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, అసలు ఈ అర్చనలన్నింటిలో మీకు ప్రీతిపాత్రమైన అర్చన ఏది అని అడిగింది. అడిగినది భూదేవి అడిగింది కనుక ఆయన అన్నారు, నాకు పుష్పార్చన ప్రీతి అన్నారు. పుష్పాలు ఎక్కడి నుంచి రావాలి? భూమిలోంచి రావాలి. అందుకని అడిగిన వాళ్ళని ప్రీతి చెందించడం ఆయన యొక్క కోరిక. అందుకని పుష్పములంటే నాకు ప్రీతి అన్నారు. పుష్పార్చన చేత ప్రీతి చెందుతానన్నారు. అసలు ఆయన అడిగిన పుష్పాలు బాహ్య పుష్పాలు కావు. అహింస ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషత జ్ఞాన పుష్పం ధ్యాన పుష్పం తప పుష్పం తు సత్తమం సత్యమస్త విధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్ అని ఆ పుష్పాలు.
అందుకని ఆ పుష్పార్చన ఇష్టం అన్నారు. అయితే నేను పుష్పార్చన చెయ్యాలనుంది కొంతకాలం మీకు, ఎక్కడ జన్మించనని అడిగింది. అడిగితే నువ్వు వారి కడుపున పుట్టవలసిన అవసరం లేదు, నాకు పుష్పార్చన చెయ్యడానికి పుడతానని అడుగుతున్నావు కనుక మన గరుత్మంతుని యొక్క అంశలో భట్టనాథులని ఒకరు జన్మిస్తారు, వారికి అయోనిజవై తులసి వనంలో నువ్వు దొరుకుతూగానివి అని అభయం ఇచ్చాడు. సరే, ఈలోగా ఆదివరాహమూర్తి యొక్క అవతారము పరిసమాప్తి కాగానే అక్కడున్న మహర్షులు ఋషులు అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే మళ్ళీ అది అడవి కింద ఉండిపోయింది. ఆ అడవిలో చిన్న కుగ్రామం ఒకటి ఏర్పడింది, దాని పేరు పుత్తూరు అని పిలిచేవారు. అక్కడ కండు కండువు అనబడేటటువంటి పేరు కలిగినటువంటి వాడు, విల్లి అని పేరు కలిగినటువంటి వాడు, ఇద్దరు ఆటవికులు సోదరులు ఉండేవారు. వాళ్ళిద్దరూ రోజు జంతువుల్ని వేటాడి ఆ మాంసం తెచ్చుకు తినేవారు. వాళ్ళిద్దరూ ఒక రోజున ఒక పులిని వేటాడడానికని బయలుదేరారు. ఆ పులి పరిగెత్తింది ఒక గుహవైపు, అటువైపుగా ఈ విల్లి అన్నవాడు పరిగెత్తాడు, కండు అన్నవాడు పరిగెత్తాడు. ఈ వెల్లి